అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునేది శివుడి ఆశీర్వాదాల సంకేతాలు ఏమిటో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సృష్టి లయకారుడైన శివయ్యను భోలాశంకరుడు అని అంటారు. కేవలం జలంతో అభిషేకం చేసినా పొంగిపోయి కోరిన వరాలు ఇచ్చే దైవం. అటువంటి శివయ్య అనుగ్రహం ఎవరిపైనా అయినా కలిగినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో కొన్ని శుభ సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. ఈ సంకేతాలు సాధారణమైనవి కనిపిస్తాయి. అయితే ఈ సంకేతాలు కనిపించినప్పుడు ఆ వ్యక్తి విధి మారుతుంది. ఈరోజు శివుని ఆశీర్వాద సంకేతాలేమిటో తెలుసుకుందాం. శివుని అనుగ్రహానికి అనేక సంకేతాలు కనిపిస్తాయి. త్రిశూలం, పాము లేదా నెలవంక, చంద్రుడు వంటి శివునికి సంబంధించిన వాటిని కలలో చూడడంతో పాటు శివుడిని కలలలో చూడడం మొదలైనవి. శివ పురాణం ప్రకారం ఉదయం డమరు శబ్దం వినడం లేదా నందీశ్వరునికి చిహ్నం అయిన ఎద్దుని చూడడం కూడా శివుని అనుగ్రహ సంకేతాలు. శివ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన మనసులో డమరుక శబ్దాన్ని వింటే అది శివుని కృపకు సంకేతం. ఉదయం నిద్ర లేవగానే డమరుక శబ్దాన్ని వినడం కూడా శివుని కృపకు సంకేతం. కలలో శివుడిని చూడడం లేదా శివునికి సంబంధించిన ఏదైనా దైవిక సంఘటనను అనుభవించడం కూడా శుభ సంకేతం. కలలో శివాలయం లేదా శివలింగాన్ని చూడడం కూడా శివుని కృపకు సంకేతం. అలాగే దారిలో నందీశ్వరుడిని దర్శించుకోవడం కూడా శివుడు ప్రసన్నుడయ్యాడని సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎద్దు కనిపిస్తే మీతో శివుడు వస్తున్నాడని అర్థం చేసుకోండి. మీరు బయటకు వెళ్ళిన పని సక్సెస్ అయితే శివుడు మీతో ఉన్నాడనని తెలుసుకోండి.